తల్లి చనిపోతే ఆస్తి ఎవరికి వస్తుంది? ఒకవేళ తల్లి వీలునామా రాయకపోతే ఆస్తి ఎవరికి పోతుంది అనే దీనిపైన మనము మాట్లాడాలి ఇప్పుడు. సో తల్లి ఆస్తి ఎవరికి వస్తుందంటే ఆడపిల్ల, ఆమె పుట్టినటువంటి పిల్లలు, కొడుకులు, పిల్లలకు, భర్తకు అందరికీ సరసమాన హక్కు వస్తుంది. అందరికీ సరసమానంగా వస్తుంది. ఒకవేళ తల్లిగిన వీలునామా రాయకుంటే ఇవి సరసమానంగా వస్తాయి. సపోజ్ వీలునామా రాసింటే అది వాళ్ళకి పోతుంది ఒకటి. సపోజ్ ఆమెకు పిల్లలు లేరు, భర్త లేడు అనుకున్నప్పుడు ఆ ఆస్తి ఎవరు పోతే ఆమె తండ్రి ఉన్నారు కదా, తండ్రికి పోతుంది. సపోజ్ తండ్రి లేడు, అది ఎవరు పోద్ది? ఆ తండ్రికి పుట్టిన పిల్లలకు పోతుంది అనమాట. అంటే ఆమె తండ్రికి పుట్టినటువంటి పిల్లలకు వాళ్ళకు పోతుంది. ఇది సింపుల్గా. కాబట్టి ఇవి ప్రూవ్ చేయాలంటే ఫస్ట్ ఇవి ముందు లీగలైజ్ అనేది చేసుకోవాలి. లీగలైజ్ అంటే సక్సెస్ వారసత్వ సర్టిఫికేట్. దీనికి సివిల్ కోర్టుకు వెళ్ళి ఓపీ అనేది వేయాలి. అంటే ఇది ప్రాపర్టీని బట్టి, సపోజ్ ప్రాపర్టీ బిలో 10 lakhs అనుకోండి, దానికి అడ్మినిస్ట్రేటర్ దగ్గర వాళ్ళ లెటర్ అనేది తీసుకోవచ్చు. ఇవి బ్యాంకులో ఏమైనా డిపాజిట్స్ అట్లాంటివి ఉంటేనా ఆమెవి ఇట్లాంటివి నేను ఇప్పించాను. బ్యాంకులో ఏమైనా డిపాజిట్స్ ఉంటే మీరు దానికి సక్సెస్ ఏం లేదు, ఆ అడ్మినిస్ట్రేటర్ దగ్గర పోయి అతని దగ్గర మేమే వారసము అని చెప్తే అతను ఎంక్వైరీ చేసి అన్ని డీటెయిల్గా చూసి అప్పుడు ఆర్డర్ వేస్తాడు, బ్యాంక్ వాళ్ళు అమౌంట్ చేస్తారు. సపోజ్ ప్రాపర్టీస్ అనుకోండి, ప్రాపర్టీస్ అంటే సక్సెషన్ సర్టిఫికేట్ అంటే దానిపైన మళ్ళీ పర్సెంటేజ్ కూడా కట్టాల్సి వస్తుంది. కోర్టు ఎంక్వైరీ చేస్తుంది, డిక్లేర్ చేసినప్పుడు 7%, 8% అప్పుడు అంటే ఆ రోజుకు మీరు కోర్టుకు పోయి చేసుకుంటే సర్టిఫికేట్ ఆ రోజుకి ఎంత రేట్ అనేది అప్పటికప్పుడు ఎంక్వైరీ కోర్టు వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు, ఇంత అమౌంట్ గవర్నమెంట్ ట్రెజరీలో డిపాజిట్ చేయాలని. అప్పుడు డిపాజిట్ చేసి ఆ రిసిప్ట్ తీసుకొచ్చేసి అప్పుడు సర్టిఫికేట్ అనేది కోర్టు నుంచి రిలీజ్ అవుతాయి. ఈ కేసు కూడా నేను చేశాను. కాబట్టి ఎవరికి పోతుందంటే సింపుల్గానే ఉంది. ఆమె వీలునామా రాస్తే రాసిన వాళ్ళకి వెళ్ళిపోద్ది. ఆమెకు భర్త పిల్లలు ఏమే భర్త లేడు, పిల్లలు లేరు అనుకోండి ఉదాహరణకు, అది ఆమె తండ్రి పిల్లల తండ్రికి పోద్ది. తండ్రి లేడు అనుకోండి, తండ్రికి పుట్టినటువంటి పిల్లలకు పోతుంది అనమాట. ఇది. Thank you very much.